Audio Jungle.
బీఆర్ఎస్ ఛలో నల్లగొండ పోస్టర్ విడుదల చేసిన పలుస రమేష్ గౌడ్. కృష్ణా జలాలలో తెలంగాణ హక్కుల కోసం బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన బహిరంగ సభకు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం సాగునీరు ప్రయోజనాలను కాపాడుకోవటానికి ఏర్పడిందని రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 10 ఏండ్లలో తెలంగాణ రైతుల ప్రయోజనాలను కాపాడారని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన 2 నెలలోనే ప్రాజెక్టుల నిర్వహణ కృష్ణా రివర్ బోర్డుకు అప్పజెప్పి రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని దుయ్యబట్టారు. కృష్ణా జలాలలో మన హక్కుల కోసం నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహిస్తుందని ప్రజలు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar, Paramjyothi Nandimalla Ramesh, Ungalam Tirumal, star Rahim, Suryavamsam Giri, Karthik పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కృష్ణా నదిలో తెలంగాణ వాటాను వెంటనే, కృష్ణా నది నీటిని తెలంగాణ వాటా వెంటనే, కృష్ణా నదిలో నీటి వాటా వెంటనే, తెలంగాణకు కృష్ణా నదిలో నీటి వాటాను వెంటనే, కృష్ణా నది నీటి వాటాను వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.